G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక రీసెంట్గా ఢిల్లీ ఓల్డ్ రాజేంద్ర నగర్లో జరిగినటువంటి ఐఏఎస్ అకాడమీలో విద్యార్థుల మృతి పట్ల మనతో చర్చించడానికి ఉన్నారు సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
హలో, Very fine.
So రోజు రోజుకి చూస్తూ ఉంటుంటే ఘోరాలు జరుగుతున్నట్లే, అంటే పెరుగుతున్నాయే తప్పితే తగ్గడం లేదు. సో దీనిపైన మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు నిన్న నిన్న జరిగినటువంటి ఢిల్లీలో old Rajendra Nagar Rouse I A S academy, Rouse Rouse I A S అకాడమీలో వాళ్ళ అంటే మొత్తానికి ఐఏఎస్ కావాల్సినటువంటి ఆశలతో ఎన్నో అంచనాలతో అక్కడ చేరినటువంటి విద్యార్థులు మృతి ముగ్గురు మృతి చెంది చెందడం అనేది ఇది మహా విషాదం.
Okay, Rao,
ఈ విషాదం వెనకాల మరి ఎవరిని తప్పు పట్టాలి మనం?
అవును,
ఇప్పుడు ఢిల్లీలో వాళ్ళకు పర్మిషన్ ఇచ్చింది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఫైర్ సేఫ్టీ అధికారుల నుండి కూడా వాళ్ళు అనుమతి తీసుకున్నారు.
ఓకే
అయితే అక్కడ ఈ ఏదైతే వాళ్ళకు అండర్ ఏదైతే అండర్ పాస్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఓన్లీ వాళ్ళు ఫైర్ సేఫ్టీ పర్మిషన్స్ ఇచ్చేవాళ్ళు కూడా మెన్షన్ చేయడం జరిగింది, అది ఓన్లీ స్టోర్ రూమ్ కోసం వాడుకోవాలని చెప్పి.
ఓకే ఓకే
కానీ అక్కడ వీళ్ళు కమర్షియల్గా అక్కడ స్పేస్ ఆ స్పేస్ని కూడా కమర్షియల్గా లైబ్రరీ కింద వాడుకోవడం ద్వారా ఈ వర్షాల ప్రభావంతో మనకు వచ్చినటువంటి వరద వర్ష ప్రభావంతో ఆ డ్రైనేజీలు కానీ అది కానీ ఆ ప్రభావంతో అక్కడ మునిగిపోయింది.
వరదకి
అది అది ముగ్గురు విద్యార్థులు భవిష్యత్తు అనేది విషాదంలోకి వెళ్ళిపోయింది.
ఓకే, అంధకారం.
వాళ్ళ కుటుంబాలు కూడా ఎంతో విషాదభరితమైన విషయం ఇది.
అవును,
అయితే ఈ విషయాన్ని మనం ఏంటంటే పర్టికులర్గా ఆ ఢిల్లీ సంఘటనని ఆధారం చేసుకున్నప్పుడు ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం యావత్ భారతదేశంలో కూడా ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి.
ఇట్లాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అవును
డ్రైనేజీలు పొంగి, డ్రైనేజీలు పడి విద్యుత్ షాకులతో రైతులు కానీ లేదా ఇండ్లల్లో కానీ ఇలా అనేక దుర్ఘటనలు మన హైదరాబాద్లో కూడా జరిగినాయి.
అవును అవును సార్.
ఫ్యాక్టరీలలో కానీ, సప్నాలో కాంప్లెక్స్ కానీ ఇలాంటి అనేకం జరుగుతున్నాయి.
ఓకే,
ఈ జరిగినప్పుడు మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే national media, local media, YouTube ఏదైనా సరే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఒక న్యూస్ని మాత్రమే ఒక న్యూస్గా చూపించేసి వాడికి వాళ్ళ పాత్ర క్లోజ్ అయిపోతుంది.
అవును, అట్లాగే ఉన్నాయి.
కానీ ఈ లోపాలన్నీ ఎక్కడ ఉంటాయి? వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు. ఇప్పుడు వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు దీన్ని సరిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ లంచగొండి వ్యవస్థ అనేది ఉంటుందో భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ, ఈ ఈ ఈ అవినీతి వ్యవస్థ పేను వేసుకొని ఉంది కాబట్టి ఈ అవినీతి పరుల ఏ ప్రభుత్వం వచ్చినా మనకు ఈ కంప్లీట్గా ఈ వ్యవస్థాకృతమైన లోపాలు ఇవన్నీ.
పరిపాలనలో ఇలాంటి అవకతవకలు జరుగుతూనే ఉంటాయి. సో ఈ వ్యవస్థ మార్ మారుతుంది, మారే ఛాన్స్ ఉంది అనే ఆలోచన ఉందా సార్ అసలు?
ఇప్పుడు ఈ పలానా ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వ్యవస్థ మారుతుంది అంటే ఎట్లా మారుతుంది మేడం?
అదే అంటున్నాను, అసలు ఆలోచన ఉందా?
ఇప్పుడు మన హైదరాబాద్ నగరాన్ని తీసుకున్నా లేదా ఏ రాజధానిని తీసుకున్నా, హైదరాబాద్ not only Hyderabad, ముప్పై రాష్ట్రాలలో ఉన్న రాజధానులను తీసుకున్నా కూడా ఆ పల్లెల కాడ నుండి పట్టణాల వరకు కూడా ఈ వ్యవస్థీకృత లోపాలు అనేది జరుగుతూనే ఉంది.
ఎగ్జాక్ట్లీ.
దీని వెనకాల ఇప్పుడు ఏంది, సిబ్బంది కొరత అంటారు.
అవును.
ఇప్పుడు ఫైర్ సేఫ్టీ పర్మిషన్ తీసుకున్నారు, మళ్ళీ బిల్డింగ్ రెగ్యులరైజేషన్, బిల్డింగ్ పర్మిషన్ ఎట్లా ఇస్తారు? అది గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు.
ఓకే.
తర్వాత వాళ్ళ పని ఏముంటుంది, దాన్ని పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. ఈ వ్యవస్థీకృత లోపాలు అన్నీ కూడా కప్పబడుతున్నాయి అంటే అవినీతి జరుగుతుందని అర్థం.
ఓకే.
ఈ అవినీతి మూలాల వలనే ఈ వ్యవస్థీకృత లోపాల ద్వారా ఇలాంటి దుర్ఘటనలు అనేకం జరుగుతున్నాయి. ఆ మీడియా పాత్ర కూడా ఎంతవరకు ఉంటుందంటే దాని మీద చూపించడం వరకే మీడియా పరిమితంగా ఉంటుంది, ఆ మూమెంట్ వరకే ఉంటుంది వాళ్ళది.
జస్ట్ ఆ ఆ క్షణం మూమెంట్ హడావుడి ఉంటుంది.
కానీ దీని మీద చర్యలు ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వాలు బలమైన చర్యలు తీసుకోవాలి. లేదనుకుంటే దీని మీద ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. లేదనుకుంటే దీని మీద ఎన్జిఓస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పటికీ అనేక ఎన్జిఓస్ పనిచేస్తున్నాయి. ఇక్కడ మన తెలంగాణలో కూడా ఈ పద్మనాభయ్య కమిషన్ ఉంది.
ఓకే.
వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా అప్డేటెడ్ చేస్తూ హైకోర్టుకి అప్రోచ్ అవుతుంటారు, అనేక లిటిగేషన్లు వేస్తుంటారు.
ఓకే.
అలా ప్రతి రాష్ట్రంలో కూడా ఉన్నాయి హ్యూమన్ రైట్ కమిషన్స్ ఉన్నాయి. ఈ హ్యూమన్ రైట్ కమిషన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తొక్కిపెట్టాయి, గత ప్రభుత్వాలు కానీ ఇప్పటి ప్రభుత్వాలు కానీ. ఈ సమాజంలో మనుషులకు ప్రజలే సుప్రీం అన్నప్పుడు ప్రజల చేతిలో ఏం ఉండలేదు. ఇప్పుడు వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ప్రజలు సుప్రీం
అసలు ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారా సార్ యాక్చువల్లీ?
ఉంటారు, ఉండలేరు.
మరి ఎక్కడుంది?
ఈ వ్యవస్థీకృత లోపాలను సరిదిద్దవలసినటువంటి అవసరము ప్రధానంగా ప్రభుత్వాల మీద ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ మేయర్ కూడా ఏమంటారు, అక్కడ ఉన్న మేయర్ కూడా అని మాట్లాడడం జరిగింది.
ఓకే.
ఇది ఈ విపత్తిని అన్ని పక్షాలు కలుపుకొని ఎదుర్కోవాలి, ఇది చాలా దుర్ఘటన దుర్ఘటన అని ఆడితే సరిపోదు కదా. ముగ్గురు భావి భారత ఐపీఐ ఐఏఎస్లు ఐపీఎస్లు కావాల్సిన వాల్సిన విద్యార్థులలో ఒక విద్యార్థిని మన రాష్ట్రానికి తెలంగాణకు చెందిన అమ్మాయి కూడా ఉంది అక్కడ.
ఐఏఎస్ కావాల్సిన వాళ్ళు. ఓకే.
ఈ ఇవన్నీ కూడా వ్యవస్థీకృత లోపాలన్నమాట.
అవును.
దీన్ని సరిదిద్దవలసిన అవసరం ప్రభుత్వాలు ఉంటాయి. ప్రభుత్వాలకి ఎప్పుడు చూసినా ఈ ఐదేళ్ళు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళ అధికారం నిలుపుకోవడానికి లేదా వాళ్ళ ఖజానాలు నింపుకోవడానికి మళ్ళీ తిరిగి అధికారంలో రావడానికే ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప ఈ వ్యవస్థీకృత లోపాలను సరిదిద్దడానికి ఏ రకంగా దానికి ఒక బేసిక్ స్ట్రక్చర్ ఉంటుంది.
అంతే.
ఎంతోమంది మేధావులు ఉన్నారు దేశంలో. వీళ్ళందరూ కూడా కలిసి ఏం చేయాలంటే కంప్లీట్గా సిస్టమ్ని మార్చాలి. ఈ లంచగొండి వ్యవస్థని ఎలా కంట్రోల్ చేయాలి? పూర్తిగా కంట్రోల్ కాదు. ఎందుకంటే ఆంగ్లేయులు మనకు వారసత్వంగా ఇచ్చిపోయినది మన ఐపీసీ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆంగ్లేయులు వాళ్ళు భారతదేశంలో రావడానికి మన డిఎన్ఏలో ఉన్నటువంటి భారతీయుల డిఎన్ఏలో లంచగొండితనం అనేది ఉంది.
ఓకే. ఓకే.
ఆ పరంపర ఆంగ్లేయుల నుండి మనకిచ్చిన వారసత్వం. ఇప్పటికీ ఆ అవినీతి అవినీతి అనేది ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. అవినీతి అనేది ఒక ఫ్యాషన్.
నిజంగా అది చేయకపోతే అసలు బతకలేమో అన్నట్టుగా అయిపోయింది.
అవినీతి చేయనివాడు బతకలేడని కాదు, అవినీతి అనేది ఒక ఫ్యాషన్, అవినీతి అనేది ఒక ప్రెస్టేజ్, అవినీతి అనేది ఒక అవసరం.
అసలు మనిషే కాదు. అవును. హోదా.
ఇలా మాడిఫికేషన్ జరిగిపోయింది సొసైటీ. కాబట్టి వ్యవస్థలు మార్చాలి. ఈ వ్యవస్థలు మార్చడానికి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు ఏం చేయాలి? వాళ్ళ వాళ్ళ వంతు బాధ్యతగా ఇప్పుడు తల్లిదండ్రులు అయ్యే రౌస్ అనేది ఒకటి, రౌస్ అకాడమీ అనేది ఒక famous, one of the famous institution in I A S academy.
okay. academic.
మరి వాళ్ళకి తెలియదా? అక్కడే ఇప్పుడు ఐఏఎస్ అంటేనే, ఐఏఎస్ ఐపీఎస్ అంటేనే వాళ్ళు అవి నీతివంతమైన పాలన అందించడానికి ఉంటారు.
నో.
అక్కడనే అవినీతి కనబడుతుంది కదా, అకాడమీలో లోపభూయిష్టమైన చర్యలు. మరి వాళ్ళు భావి భారత పౌరులు ఐఏఎస్లో కూడా రేపు ఏం నేర్చుకుంటారు వాళ్ళు?
అంతే. ఇప్పుడు ఒక అకాడమీలోనే ఇన్ని లోపాలు ఉంటే వాళ్ళని తీర్చిదిద్దాల్సిన విద్యా వ్యవస్థలు ఇంకెన్ని ఉంటాయి.
మళ్ళీ కాబట్టి ఇవన్నీ వ్యవస్థీకృతంగా జరుగుతున్న లోపాలను మనము సరిదిద్దవలసిన అవసరము అత్యధిక శాతం ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రభుత్వాలు కనుక ఇదే పద్ధతిని అవలంబిస్తే ప్రజలు వాళ్ళ చేతిలోకి సమాచారకు చట్టాన్ని తీసుకొని
హ్మ్.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడము, న్యాయ వ్యవస్థల దృష్టికి తీసుకెళ్ళడము, ఈ చట్టాలు కరెక్షన్ చేయడానికి కూడా ప్రజలు అనేది అలవాటు పడాలి. లేనప్పుడు ఏంటంటే ప్రజలేంది పొద్దున్న లేచి నుండి రాత్రి వరకు వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళ వాళ్ళ సమస్యలతోనే అవుతున్నారు.
హ్మ్. ఆ రోజు గడుస్తుంది అసలు వాళ్ళకి.
కానీ ఒక వెయ్యి మందిలో ఒకరు ఉంటారు కదా, వెయ్యి మందిలో ఒక వ్యక్తి అయితే ఉండాలి కదా.
ఉండాలి.
ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి ఒక వెయ్యి మందిలో ఒక సోషల్ వర్కర్ ఉండాలి. ఒక గ్రామంలో ఒక నలుగురు ఉంటే చాలు, వ్యవస్థలన్నీ ఆటోమేటిక్గా మారుతాయి. ఇది నా అభిప్రాయం.
ఇప్పుడు ఉన్నారంటారు అట్లా?
ఉన్నారు ఉన్నారు కానీ వాళ్ళకి ప్రోత్సాహం లేదు.
మీరన్నట్లు వెయ్యి మందిలో ఒకరు. బయటికి రానిస్తలేరు అసలు యాక్చువల్.
వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఒక సర్పంచ్ మీద గ్రామంలో ఒక ఐదు వేల మంది ఓటర్స్ ఉన్న ఒక సర్పంచ్కి ఎలక్షన్ కావడానికే వాళ్ళు యాభై నుండి కోటి రూపాయలు ఖర్చు పెట్టే దౌర్భాగ్య స్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ సర్పంచ్కి వ్యతిరేకంగా ఏదన్నా ఎవరన్నా మాట్లాడినా ఆ సర్ సర్పంచ్ ఊరుకోడు కదా, మరి కాన్స్టిట్యున్సీలు ఎమ్మెల్యేలు ఊరుకోరు కదా, ఎంపీలు ఊరుకోరు కదా వాళ్ళది.
ఈజీగా. ఊరుకోడిగా, ఇంత ఖర్చు పెట్టినాం రా భయ్ మేము అన్నట్టు ఉంటుంది.
కాబట్టి అణచివేయబడుతున్నారు. వాళ్ళల్లో ఉన్న ప్రగతిని కానీ ఆ ఇన్స్పిరేషన్ కానీ బయటికి రాణిస్తలేరు, తొక్కబడుతున్నారు.
రాణిస్తలేరు. ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉంటారు. ఆర్థిక అసమానతలతో కూడినటువంటి దేశంలో ఇవన్నీ ముందుకు వెళ్తలేవనేది నా అభిప్రాయము.
అంటే ఇది ఒక్కటనే కాదు కదా సార్, మొత్తం ప్రైవేట్ పరంగా తీసుకుంటే ప్రతి విద్యా సంస్థల్లో ఇప్పుడు శ్రీ చైతన్య అయితే ముందు, నారాయణ అయితే ముందు, ఇంకా చెప్పని బయటికి రాని ఎన్నో విద్యా సంస్థలల్లో ప్రతి సంవత్సరము కొన్ని వేల మంది విద్యార్థులు చనిపోతూనే ఉన్నారు.
ఇప్పుడు ఎన్ని ఉన్నా కూడా ఇప్పుడు ప్రైవేట్
మొన్న రీసెంట్గా కూడా శ్రీ చైతన్యలో అయ్యింది ఒక ఇన్సిడెంట్, అబ్బాయి చనిపోయిండు. సో ఇలా చూస్తూ పోతూ ఉంటుంటే పేరెంట్స్లో మార్పు రావట్లేదు. ఇటు వ్యవస్థ పక్కకు పెడితే ఫస్ట్ మారాల్సిందే పేరెంట్స్ కదా సార్. మన పిల్లల్ని వేస్తున్నప్పుడు చూసుకోవాల్సింది మనమే కదా.
ఇప్పుడు ఈ ఈ కార్పొరేటివ్ కార్పొరేటివ్ విద్యా సంస్థలు ఏవైతున్నాయో, ఇప్పుడు కార్పొరేటివ్ విద్యా సంస్థలది ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, లేదా కార్పొరేటివ్ విద్యా సంస్థలు, మన పేర్లు ఇక్కడ చెప్పవలసిన అవసరం లేదు.
పోటీ అయిపోయింది. అదేలేండి,
ఈ కార్పొరేటివ్ విద్యా సంస్థలు కానీ, ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, ఇవన్నీ ఎవరి చేతులు ఉన్నాయి మేడం?
గవర్నమెంట్, అదే గవర్నమెంట్
రాజకీయ అండదండలు ఉన్నాయి. ప్రతి దసరా ప్యాకేజ్, ప్రతి దీపావళి ప్యాకేజ్, ప్రతి festival package, consult మినిస్టర్లకు కొన్ని వందల కోట్ల రూపాయల ఫండింగ్ వెళ్తుంది.
election package
ఏ ఎంపీ, ఏ మినిస్టర్ ఎవరికి వెళ్ళినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోరు.
తీసుకోరు. డెఫినెట్.
మాలాంటి వాళ్ళు ప్రశ్నించితే కూడా దానికి అర్థం లేకుండా ఉంటుంది. విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఈరోజు అమ్ముడుపోతున్నారు.
అవును.
కాబట్టి ఇలాంటి దౌర్భాగ్య స్థితి దేశం రాష్ట్రంలో ఉంది.
సో దీనిపైన పూర్తిగా మార్పు రావాలంటే ఎలా?
దీని మీద మార్పు రావాలంటే ప్రభుత్వం వ్యవస్థీకృతమైన మార్పులు తీసుకురావాలి. ఆ వ్యవస్థలో మార్పులు తీసుకురా రాలేని పక్షంలో ప్రజలు వాళ్ళని మార్చాలి. ప్రతి ఒక్క పౌరుడు వెయ్యి మందికి ఒకటన తయారైపోయి పోరాటాలు చేయాలి.
సో మీరు అన్నట్లు ఇలాంటి మార్పు ప్రభుత్వం తీసుకురానప్పుడు ప్రజల ఐక్యతతోటి ముందుకు నడవాలంటారు.
ఐక్యత, ప్రజల్లో ఐక్యత ఉండదు. వెయ్యి మందికి ఒకరు, ఒక ఐదు వేల మందికి ఒకరు, సోషల్ అలాంటి వందలాది వేలాది మంది అనేక నేషనల్ ఫోరమ్స్ ఉన్నాయి, సిటిజన్ ఫోరమ్స్ ఉన్నాయి, అనేక సోషల్ యాక్టివిటీ ఫోరమ్స్ ఉన్నాయి.
ఓకే, ఒక సామాజిక కర్తగా గుర్తు బయటకు వచ్చేసి సోషల్ వర్కర్గా బయటకు వచ్చి రావాలి. ఓకే, సో వాళ్ళని కూడా చూస్తూనే ఉన్నాం కదా సార్. ఇప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు మాత్రమే అక్కడ కనిపిస్తున్నారు, తర్వాత ఏమవుతారు అనేది ఎక్కడ కనిపిస్తలేరు.
అట్లా లేదు మేడం, ఉన్నారు. ఇప్పుడు ఈ సామాజిక కార్యకర్తలు అనేది ఇప్పుడు అన్నా హజారే ఉన్నాడు.
ఓకే,
అలాంటి వ్యక్తులతో పోల్చదగిన వారు లేకున్నా చాలామంది ఉన్నారు.
అలాంటి వ్యక్తులు ఇప్పుడు ఉన్నారంటే అసలు.
ఇప్పుడు మన పద్మనాభం కమిటీ మన దగ్గర ఉంది, వాళ్ళు ప్రతిదీ ఏలుస్తుంటారు.
ఓకే ఓకే
తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు. ప్రతి రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళ సంఖ్య ఎక్కువనే ఉంది.
ఓకే. ఏమో విద్యార్థి సంఘాలని బయటకు వస్తారు, గొడవ ఇన్సిడెంట్ ఓకే.
వాళ్ళు ఈ విద్యార్థి నమ్మడానికి లేదు. పార్టీలకు అనుబంధంగా ఉండే ఈ విద్యార్థి సంఘం సమ సంఘాలు కూడా వీళ్ళు కూడా అంతే సేమ్ రాజకీయ నాయకుల్లాగానే దండుకోవడం వీళ్ళ వల్ల కాదు, వీళ్ళ వలన పెద్దగా ఉపయోగం ఉండదు.
రాజకీయ నాయకుల్లాగానే. ఓకే. సో వీళ్ళ వల్ల ఏమీ ఉపయోగం ఉండదు.
హంగామా చేయడం వరకు ఆ రోకో ఈ రోకో వరకు పరిమితం, కానీ వాళ్ళని నమ్ముకుంటే వ్యవస్థలు మారవు.
ఓకే. మరి సోషల్ వర్క్స్ ఎందుకు రావట్లేదు సార్ ముందుకు?
వస్తున్నారు, ఇంకా రావాలి. ఇప్పుడు సోషల్ వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఈ ఏది మన ఈ సమాచార హక్కు చట్టం అనేది ఒకటి ఉంది, దాని ద్వారా వేయచ్చు.
ఓకే.
లేదా మనకు పబ్లిక్ లిటిగేషన్ పిటిషన్స్ వేయచ్చు. అది ప్రతి పౌరునికి భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు.
ఓకే.
ఇది ముందు తెలుసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగాన్ని కనీసం చదవాలి, చదవలేనప్పుడు విన్నప్పుడైనా సరే వాళ్ళకు ఇవన్నీ కూడా అర్థమవుతాయి. అప్పుడు కొంత వాళ్ళు చైతన్యం వస్తుంది.
ఓకే.
అది
సో చివరిగా మీరు చెప్పదలుచుకుంది అంటే విద్యార్థులకైనా కానీ, సోషల్ వర్కర్స్కైనా కానీ, ఇటు గవర్నమెంట్కైనా కానీ ఏదైనా సలహా ఇవ్వరా?
ఇప్పుడు నిన్న జరిగిన ఘటనకైతే వ్యవస్థీకృత లోపాలు ఒకటి, వ్యవస్థీకృత లోపాలు, దీన్ని అరికట్టడానికి వ్యవస్థలలో మార్పు తీసుకొచ్చి రావాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వాలు, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ల మీద ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ కనిపిస్తున్నాయి అక్కడ.
ఒకటి, ఇలాంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయంటే దాని మీద సంపూర్ణంగా ఎప్పుడైతే ప్రభుత్వాలలో మార్పు వస్తలేదో, ప్రభుత్వాలు కూడా వాళ్ళకు అండదండగానే ఉంటున్నాయి కాబట్టి అవినీతి అవినీతి వాళ్ళు అవినీతి అవినీతి చేస్తున్నారు కాబట్టి ఆ అవినీతి మూలాలతోనే వాళ్ళు ఇప్పుడు నిన్నటి ఇన్సిడెంట్ ఉదాహరణ కదా.
అవును.
ఫైర్ సేఫ్టీ పర్మిషన్ తీసుకున్నా అది స్టోర్ రూమ్కి వాడమంటే వాళ్ళు స్టో వాళ్ళు వాళ్ళు వాటిలో వాడుకున్నారు.
అది వాళ్ళు అట్లాగే యూజ్ చేసి ఉన్నా ఇంత ఇన్సిడెంట్ అవ్వకపోతుంటే.
కాబట్టి ఈ ప్రమాదం ప్రమాదం జరిగింది కాబట్టి రావుస్ అకాడమీలో ఉన్న లోపం మనం బయటికి వచ్చింది.
అవును.
ఇప్పుడు ఢిల్లీ మేయర్ ఏమన్నారు, అంత ఇన్స్పెక్షన్ చేయమంటారు, తూతు మంత్రంగా ఈ ఈడి వరకే పరిమితం అంటే ఇట్లా కాదు, టోటల్ దీన్ని మారాలంటే ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి.
అంతే అక్కడి వరకు.
దీని మీద ఎన్ఫోర్స్మెంట్ కమిటీలు వేయాలి. ఇవన్నీ ప్రభుత్వం చూడవలసిన బాధ్యత ఉంటుంది ఒకటి. తర్వాత ఈ ప్రజల్లో కూడా సోషల్ యాక్టివిటీ, సోషల్ అవేర్నెస్ అనేది పెరగాలి. అప్పుడు కొంతలో కొంతవరకు అది ఉపయోగం ఉంటుంది.
Okay. Thank you sir.